ఏంటి నానా?
వస్తున్నా, వెళ్ళిపోతున్నారు మాటలు.
వస్తున్నాను.
రావాలి.
నడు.
రా.
పద.
పాలు పట్టు.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యమండి ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీకు నచ్చితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోండి మా బాబాయ్ చూసారు కదా, ఇంకా వడ్లమన్నాడు వెళ్తే మటుకు ఎవరింటికి వెళ్ళకపోయినా సరే వాళ్ళే బాధపడతారండి, అలుగుతారు. రాలేదురా చిన్న బుజ్జి మా ఇంటికి నువ్వు రాకుండా వెళ్ళిపోతున్నావు అంటారు. ఇంకోండి ఇంక మా బాబాయ్ ఏమో వస్తావా రావా అని పేచీ పెడితే వచ్చానండి. వీడు మా లాస్ట్ తమ్ముడండి మా వంశానికి, అంటే మా అమ్మగారి ఇంటి పేరుకి లాస్ట్ తమ్ముడు అన్నమాట. ఆడు నన్ను బాగున్నావా అక్క అని అడుగుతున్నాడు. ఆడు అసలు నా మనవడు వయసు అండి, కానీ ఆడికి నేను అక్కనండి. మరి ఏం చేద్దాం, వరుస అలా ఉంటుంది కదా. అంటే చిన్న తాత పెద్ద తాత పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళందరూ అన్నమాట వాళ్ళు. అయితే అక్కడ మా బాబాయ్ వాళ్ళ ఇంటికాడ కాసేపు మాట్లాడేసి వాళ్ళు డ్రింక్ తెప్పించారు, తాగేసి ఇగోండి ఎవరి పెళ్ళికైతే నేను వెళ్తున్నానని చెప్పానో వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. అదే మా ఫ్రెండ్స్ కౌంట్లు అని చెప్పాను కదా, కోమలి వాళ్ళ అమ్మాయి పెళ్ళండి. అదే వాళ్ళ ఇంటికే అసలు నేను ఈ పెళ్ళికి వెళ్ళింది. వడ్లమన్నాడ మా ఇంటి పక్కనే ఉంటారు. కావాలి కానీ ఇప్పుడు కేటాయించారు. అయ్యేందుకు అయ్యేంది అన్న నేను స్వీట్లు కట్టాను, స్వీట్లు తిన్నా టీ తాగుతాను అంతే, తినలేనులే స్వీట్లు.
ఏ కొద్దిగానే తీసుకో బూరి కొద్దిగానే
వద్దు వద్దు వద్దు. అయితే
ఎవరికాళ్ళకి హుషారే లేదు. పాటికి రంగులు మేడాలు అయ్యి అసలు ఒళ్ళు అలుపు వచ్చేసింది.
అందులో ఇవన్నీ చేసేపటికి నీరసాలు వచ్చేస్తాయిలే.
నెల రోజులు బట్టి పిల్లలు రాకుండా అన్నీ సర్దేసుకున్నా. ఈ సున్నాలు ఇయ్యి మొన్న మధ్య వర్షాలు వస్తాం అసలు కుదరలు. ఇంక నయ్యం అదృష్టం, ఈ 10 రోజులు బట్టి వర్షం లేదు. ఇక్కడ
లేదులే, ఈ 2 రోజులు కూడా ఉండదులే.
ఉం.
కొడుకో ఇడికి బాగాలేనట్టుంది పాపం, దగ్గుతున్నాడు.
ఉం.
ఇప్పుడు నాతో మాట్లాడింది కదా తను వాణి అండి. ఇగోండి సీను వాళ్ళ ఆవిడ అన్నమాట. అయితే సీను వాళ్ళ చిన్నక్క ఫ్రెండ్ అండి, నేనుని సీను వాళ్ళ చిన్నక్క అని. అయితే రేపు వస్తుందంట. వీళ్ళిద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు మగోళ్ళు అండి సీను వాళ్ళు ఫ్యామిలీ. అయితే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి పక్కన అన్నమాట. కలిసిమెలిసి ఉండేవాళ్ళం సరదాగా. నాకు 14వ సంవత్సరాన్ని నాన్న వడ్లమన్నాడు తీసుకొచ్చారు. ఇంకా 2 సంవత్సరాలు అక్కడే ఉన్నానండి. అప్పుడు నాకు వీళ్ళ అక్క చిన్న అక్క అని, తర్వాత విజయ అని ఆ ఊరే, తర్వాత సాయిబుల అమ్మాయి ఇంకొక అమ్మాయి ఉంటుంది. మేము నలుగురం బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట. ఆ 2 సంవత్సరాలు చాలా హ్యాపీగా ఉండేవాళ్ళం నలుగురమే కలిసి. అంటే ముస్లిం అమ్మాయి అయితే మా దగ్గరకు వచ్చేది కాదు, కానీ మేము ముగ్గురం కలిపి నీళ్ళకి వెళ్ళినప్పుడు, బట్టలు ఉతకడానికి వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయితో కూర్చొని కాసేపు మాట్లాడి వచ్చేవాళ్ళం. ఇంకెక్కడేమో వీళ్ళ పెద్ద అమ్మాయికి మైలు వచ్చిందంట, అంటే సీనాల అమ్మగారండి, రాలేదు అనేసి బాధపడుతుంది. వాళ్ళ పెద్దమ్మాయే వంటలు చేస్తుందండి, మామూలుగా పెద్ద పెద్ద వంటలు చేస్తుంది. అయితే మైలు వచ్చి మాకు చేయడానికి అవ్వలేదమ్మా అని ఏడుస్తుంది పాపము. కుటుంబంలో ఏ ఒక్కరు రాకపోయినా తల్లికి బాధే కదండి పాపము.
వెళ్ళొచ్చే పెళ్ళి ఇక్కడ, మళ్ళీ అక్కడ పెళ్లి కొడుకు ఇంటికాడ ఏంటి
ఇంకంతే వాళ్ళ దగ్గర తెల్లారి నువ్వు వాళ్ళ ఇంటికి వాళ్ళు.
నోము, ఆ నోము చూసుకొని మళ్ళీ ఆదివారం తిరుపతి, ఆ తర్వాత వచ్చాక పానుపు. ఇవన్నీ వరసెట్టి వారం రోజులు బాగా అలసిపోతారులే. అయ్యో ఇంకైతే ఒకదాని
వెళ్ళిపోతావు ఇంటికి? ఇంటికి వెళ్ళిపోతావు ఇప్పుడు?
నేను పెళ్ళి అయిపో ఆ పెళ్ళికి వస్తాను, అక్కడ కొండలమ్మ గుడి దగ్గరకు వచ్చి అటు నుంచి ఇంకా అటు వెళ్ళిపోతాను. అన్నట్లుగా ఉండను, తర్వాత వస్తానులే.
పెళ్ళిళ్ళు అంటేనే చాలా అడవిడి ఉంటుందండి. అలాంటిది అన్నీ వరసెట్టి ఒకదాని తర్వాత ఒకటి ప్రయాణాలంటే ఇంకా అలసిపోతారు అసలు. అదే చెప్పుకున్నాం కాసేపు. తర్వాత ఏంటంటే నాకు ఇక్కడ వాళ్ళదేమో 22 అండి మ్యారేజు పాపది. అయితే 23కి మన ఇంటికాడ తునిలోనేమో వాసు అని ఇంతకు ముందు వీడియో చూసారు కదా, ఆ అబ్బాయి పెళ్ళి. అక్కడ ఖచ్చితంగా మళ్ళీ అటెండ్ అవ్వాలి. ఆ పిల్లడేమో మరీ మరీ రావాలా అంటే మర్చిపోకుండా అసలు ఒకరోజు కూడా ఆలస్యం చేయొద్దని చెప్పాడు. ఇంక సరే వీళ్ళతో మాట్లాడేసి కాసేపు నేను పెళ్ళికి వస్తానులే అని 19వ తారీఖు కదండి ఆ రోజు, ఒకరోజు గ్యాప్లో మళ్ళీ మా వాళ్ళని అందరినీ కలుసుకోవాలి కదా.
5 కొట్లు అయిపోయినాయి. 5 కొట్లు పేరలు డౌన్ అయిపోయినాయి. పిల్ల పెళ్ళి అవుతే నా బాధ్యత అయిపోతే ఎత్తేసి 3 వేలు అద్దెకి ఇచ్చేసి ఎదురు బడ్డీ ఎత్తుకుంటా, కొట్టు చేస్తా, కొట్టేచేస్తా.
అవునా? కొట్టేసేస్తావా? ఏ
బేరం నేను బాగోచి 500 అమ్మట్లా అమ్మినా పేరు గవర్నమెంట్కి 1000 రూపాయలు స్టికా కట్టాలి, కొట్టుకొని 6 రోజులు కట్టాలి, కరెంట్ బిల్లు ఏడు కట్టాలి.
అవునా?
కొట్టేసేసి ఏమన్నా కొత్త కర్ర బడ్డీకి పెట్టుకోవాలి 100 రూపాయలు అంత సంవత్సరానికి పెట్టేస్తా.
బడ్డీ పెట్టేస్తావు కింద అంతే, ఇంకా అది బెస్ట్ మరి.
ఎందుకు
అక్కడ పెట్టేస్తావు బడ్డీ కింద.
అందుకు నాకు పురుగు వేపిస్తుంది అది అంత బాగా నేనే చేపిస్తుంది. ఎందుకు లేదు.
ఎవరికి ఉండే ఇబ్బందులు వాళ్ళకి ఉంటాయండి. సీను పాపం కొట్లు ఆగట్లేదు, దానికేమో నెల వచ్చేసరికి 1000 రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఇంకా అవన్నీ చెప్తున్నాడు. ఇంకా సీన్తో మాట్లాడేసి వచ్చేసి ఇగోండి బాబాయ్ కూర్చున్నాడు ఇక్కడ, బాబాయ్తో మాట్లాడుతున్నానండి. బాబాయ్ అంటే అందరూ తాతలు, చిన్న తాతలు, పెద్ద తాతలు, పిల్లలు అని చెప్తున్నాను కదా, అలాగే ఇంకా అందరూ బాబాయ్లేనండి. ఒక నలుగురు ఐదుగురు మామయ్యలు వాళ్ళ పిల్లలండి. అలాగా ఇంకా మిగతా వాళ్ళందరూ బాబాయ్లు, తమ్ముళ్ళు ఇలా అవుతారన్నమాట. ఇంక బాబాయ్తో మాట్లాడుతున్నాను కూర్చొని.
రాత్రి వచ్చాను చర్చిలో చూసి మాట్లాడావే నువ్వు?
బిందె మీద బిందె వేసుకురావే, వీడియో తీస్తాను.
ఒక బిందెకే కట్టలేదు అక్కడ, బిందె మీద బింది.
మేము అలాగే తెచ్చేవాళ్ళం.
అమ్మ, నేను తెచ్చి అయిపోయింది అప్పుడు.
చెప్తే ఇంక సర్లే అని పంపించాను, వెళ్ళి సంతకాలు పెట్టేసి రమ్మని. మా చెల్లి బట్టలు ఉతుక్కొని వచ్చేస్తుందండి కాలువ దగ్గరికి వెళ్ళి.
ఎప్పుడు వచ్చాక?
నేనా ఇందా రాత్రి వచ్చానే.
బాబా అన్నాడా?
అందరూ బాగున్నారు.
పిల్లలు?
అందరూ బాగున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారా? బాగా లైక్ కొట్టండి మా అక్కకి.
ఆ.
ఎక్కడ పోయి తెచ్చుకోవాలి మా వాళ్ళు ఎవరు అర్థం చేసుకోవట్లేదు. ఆగయ్యా.
ఎక్కడికో వెళ్ళి తెచ్చుకున్న ఆ నీళ్ళే బాగుంటాయే. అలా ఆ డబ్బా నీళ్ళు తాగేసి దుమ్ములన్నీ ఎరగొట్టుకుంటున్నారు కదా.
ఎందుకమ్మా, నూతిలో నీళ్ళకే వెళ్తాం ఎంత దూరమైనా.
ఆ.
మాత్రం మారదు మన ఊర్లో.
ఆ. ఏరా?
పానీపూరి తింటావా?
నించుంటాను, నువ్వు ఇప్పిస్తానంటే.
నడు.
పదా.
రేయ్ రారా.
మా అబ్బాయి మా మరిది పానీపూరి ఇప్పిస్తాడంట నాకు. మరిది పానీపూరి ఇప్పిస్తున్నాడండి. ఏరా నువ్వు అలా తిరిగేశావు? ఆ?
సిగ్గుపడుతున్నాడు కుర్రోడు.
అవునా? ఆడు బలవంతంగా తీసుకు అన్నం పెట్టాడు. మేకాళ్ళు సేరువా చేయించి. किधर से आप? किधर से?
राजस्थान।
किधर रहते हैं? पेड़न में। तुनी में है क्या कोई आपका?
किधर?
मेहमान तुनी नहीं।
ఒరిజినలేనా? 20 కాగితం డిఫరెంట్గా కనపడింది.
ఇప్పుడు కొత్త కాగితాలు వస్తున్నాయిగా. ఆ? వెళ్ళిపోయిందా? తిడుతుందేమో నేనున్నప్పుడు రాలేదని.
అవును, టీకి రమ్మంటే రావే నువ్వు.
వచ్చానుగా ఇంకా, అందుకే అగో అక్కడికి వెళ్ళి పలకరించి వచ్చేద్దామని.
ఎవరి దగ్గరికి వెళ్ళొచ్చా?
వాణి కౌంటోళ్ళు వాణి.
ఎవరు కడతల జ్యోతి జ్యోతిది గుడివాడ నుంచి ఎత్తుకొచ్చి ఇక్కడ ఎట్టింది. అది అక్కడ అద్దిల్లు.
ఆ,
ఈ ఒక సాటి నుంచి ఇంకో సాటి మారే ముందు పెట్టింది.
ఆ,
ఇక్కడ తెచ్చి ఉంచమని ఉంచింది.
ఉహు.
చెల్లి వెళ్ళిపోయింది అయితే. సరే వద్దులే, ఇంకా అది ఉందేమో అని వచ్చాను.
తెస్తా ఉండు, టీ తెస్తా తాగుదాం. అని మీ చెల్లుంటే వస్తా.
అలా అని కాదులే పాపం, అది మళ్ళీ అక్కడికి వాళ్ళు బయటికి వెళ్తారు కదా, హడావిడిలో ఉంటారు, కనబడి వచ్చేద్దాంలే అని వెళ్ళా. వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చొని
అందుకని నువ్వు వస్తే టీ తాగుదాం, అక్క వస్తుంది, అక్కని కేకేసి ముగ్గురు తాగుదాం అనుకున్నాం.
మళ్ళీ అది పాపం చూసి చూసి వెళ్ళిపోయినట్టుంది.
కాసేపు కూర్చుంటుంది వచ్చి. పనికి వెళ్తుంది, పెడన పనికి వెళ్తుంది. ఆ పని లేనప్పుడు ఇటు వస్తుంది.
అదేలే.
ఇలా పనికి. ఒక్కదాన్ని ఎప్పుడైనా వస్తే మా దగ్గరికి వచ్చేది ఒక్కదానివే.
నేను అందరిళ్ళు కలగంపేసి ఒక్కటి కూడా మిస్ చేసుకోకుండా వెళ్ళిపోతాను, ఎందుకు వచ్చిందిలే అని.
మరి అంతేగా మరి.
మళ్ళీ మా చిన్నాన్న ఆ చిన్నాన్న రాలేదురా, మా ఇంటికి రాలేదురా అంటాడు, లేకపోతే ఈ చిన్నాన్న రాలేదురా అంటాడు.
మా చిన్నాన్న పిలిచాడు కదండి చర్చి నుంచి వచ్చాక. ఇంకా అక్కడికి వెళ్ళి ఇలా వెళ్ళేటప్పుడు మా చెల్లి పిలిచిందండి పాపము. పిలిస్తే మళ్ళీ వస్తాను ఉండరా, సీనాలను పలకరించేసి వస్తానని వెళ్ళానండి. ఇగోండి వాళ్ళ వదిన వచ్చింది పెళ్లి కార్డు ఇవ్వడానికి.
కూతురు పెళ్లి కావచ్చు చెబుతాకు వచ్చింది అది ఊరికి
అవునా, పెళ్ళిళ్ళో గుర్తొస్తారు అందరూ.
పెళ్ళిళ్ళు సంవత్సరం అయితేనే గుర్తులు వచ్చేది. కూర్చున్నా మేనల్లుడు అన్నయ్య వదిన వదిన అన్నయ్య అన్నయ్య కొడుకు, ఇది మేనత్త కూతురు, ఆయన పెదనాన్న కొడుకు.
అదేలే.
మంచినీళ్ళు తాగుకుర్రాడా?
ఓకే, ఇందాకే తాగాము.
కావాలి, రాకపోతే మాత్రం నీ మెడక తీసేస్తా.
తీసే.
ఆ మాటకేమో బాగానే చెబుతుంది.
అది సంగతి.
కబుర్లు
మరి ఆడపడుచు
మరో
చెప్పేకాడ ఫస్టే చదువు, ఫస్ట్ చెప్పేట్ల వాడు ఫస్టే చదువుతుంది.
కదమ్మా, మరి ఇదేంటి కాదు, పెళ్లి కూతురుని చేసేటప్పుడు మేనత్త నీళ్ళు పోయాలిగా, జల్లెడి నీళ్ళు.
అదే అన్నాను
అవును.
మరి జల్లెడి నీళ్ళు పోతా కన్నా రావాలిగా మేనత్తలో, మరి అదే కదా, అందుకు రమ్మంటున్నా. జల్లు మరి తొలిత అసలైతే తొలిత పసుపు వేయాలి కదా.
తీసే మెడకాయ తీసే, రాపోతే రాపోతే మెడకాయ తీసే
అంతే.
మెడగా తీసేసి కాళ్ళు పెట్టుకొని నడుస్తుంది, దేకుతా వండవా?
అంతే. మేనత్త ప్రేమరా.
నిజమే నిజమే అమ్మా, నీకు మేనత్ మేన అయినా రాడు.
మేనత్త.
నేను అక్కడ ఉంటుండగా మా నాయనమ్మని ఎత్తుక్కుంటూ వచ్చేసిందండి. ఇంక మా నాయనమ్మ దగ్గరికి వెళ్ళాను, ఎందుకు నేను వస్తాను కదా నాయనమ్మ అనేసి ఇంక మా నాయనమ్మతో మాట్లాడుతున్నాను.
అదే చిట్టి వాళ్ళ ఇంట్లో.
మా నాయనమ్మ అంటే మళ్ళీ సొంత నాయనమ్మ కూడా కాదండి. మా సొంత నాయనమ్మ నా చిన్నప్పుడే చనిపోయింది. అదే చిన్నాన్న పెద్ద చింతాత పెద్ద తాత అంటాను కదా, ఆ నాయనమ్మ అన్నమాట. నన్ను చాలా ప్రేమింటుందండి మా నాయనమ్మ. నేను ఎక్కడ కనబడకపోయినా ఎత్తుక్కుంటూ వచ్చేస్తుందండి.
అడగరా, రాత్రి వచ్చాను.
కాదు, బాగున్నావా అని ఇటు తిరిగి అడుగు, వెనక నేను తిరిగి అడిగితే ఎలాగా? వెనకనే తీరా తీస్తానైతే, వెనకే తీస్తానే, వెనకే.
మా కోళ్ళు అవుతుందండి. అదే నేను వీడియో తీస్తున్నానని నాకేది చూడకుండా వెనక నుంచి బాగున్నావా అత్త అని అడుగుతుంది. ఇంక సరే ఇంక అక్కడ వాళ్ళని కూడా మాట్లాడేసి పలకరించేసి, ఇగోండి మా తమ్ముడు అంటే ఇంకో చిన్నాన్న అన్నమాట. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చాను. మా చెల్లిండి డ్రింక్ ఇచ్చారు. వీళ్ళు మాలో ముగ్గురు చెల్లెళ్ళు అండి మాకు. అంటే ఈ చిన్నాన్నకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. అయితే మా పెద్ద చెల్లి వాళ్ళ అమ్మాయినే ఇచ్చిందనమాట తమ్ముడికి. అగోండి వచ్చే పిల్ల రెడ్ నైట్ వేసుకుంది కదా, ఆ పిల్లని దివ్య అండి పేరు. అయితే ఇంకా అక్కడ కూడా వెళ్ళి పలకరించాను. మళ్ళీ టీ కూడా తెచ్చారు, తాగేసి వాళ్ళతో కూడా మాట్లాడేసి తమ్ముడు వచ్చేదాకా ఉన్నానండి. ఇంకా తమ్ముడు బయటికి వెళ్తే ఇంకా ఆడు కూడా వచ్చాడు అనమాట. మళ్ళీ 23వ తారీఖుని మా రెండో చెల్లి వస్తుంది, ఉండమని చెప్తుంది మా పెద్ద చెల్లి. ఏమనుకోకుండా నాకు చాలా పని ఉంది, పెళ్ళి కూడా ఉంది అని మా చెల్లికి చెప్తున్నాను. ఈ లోపడేమో రాఖీ కట్టిందంటండి వాళ్ళ అక్క, నాకు చూపిస్తున్నాడు వచ్చి.
రాఖీ ఎవరు కట్టారే నీకు? ఏది చూపించు అమ్మ. అబ్బో మా వాడు ఎంత బాగా చూపిస్తున్నాడు రాఖీ. బంగారు కొడుకు వీడు. ఎంత బాగా చూపిస్తున్నాడు. నువ్వు కట్టావా రాఖీ? నువ్వు కట్టావా తమ్ముడికి? ఆహా, ఎవరు కట్టారమ్మా?
అవునమ్మమ్మ చెప్పు
ఫోన్లే ఇంక ఇప్పుడు తీసుకుంటే అడుగుతారే పిల్లలు, ఫోన్ తీసుకుంటే.
పెట్టు పెట్టు పెట్టు. ఆడు చూడు ఎలాడిపోతున్నాడు.
నువ్వు కట్టావా రాఖీ? నువ్వు కట్టావా తమ్ముడికి?
కట్టాను అమ్మమ్మ. చెప్పు అమ్మమ్మ, పెద్దమ్మమ్మ.
ఎవరు కట్టావమ్మా? అబ్బో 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 అబ్బో, మా వాడు సిందేసేస్తున్నాడు రా. ఒరే మొన్న ఏమైంది, ఆ పిల్ల దొరికిందా? హాస్పిటల్లో పోయిందని పెట్టావు కదా.
ఎవరి పిల్ల?
అదేలే.
ఆహా, దొరకలేదా?
ఎవరమ్మా?
మచిలీపట్నం హాస్పిటల్లో నుంచి అప్పుడే పుట్టిన పిల్లాడు తీసుకెళ్ళిపోయాడని మా తమ్ముడు స్టేటస్ పెట్టాడండి. అది అడుగుతున్నాను, దొరకలేదంట. అయితే మధ్యాహ్నము ప్రేయర్కి వెళ్ళాను కదా అన్నం ముట్టించే ప్రోగ్రామ్కి, వాళ్ళు భోజనానికి రమ్మంటే ఆ మధ్యాహ్నం నేను తినేసాను, ఏమనుకోద్దు సాయంత్రం వస్తాను అని చెప్పాను మా మరిది గారికి. ఇంకా నైట్ వెళ్ళానండి. ఇంకా నైట్ వెళ్తే ఇంకా చాలామంది తినాల్సిన వాళ్ళు కూడా నైట్ తిన్నారు. అదండి ఆ రోజు వరకు జరిగింది. ఉంటాను, బాయ్.